ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పల్లెల్లో ఫ్యామిలీ డాక్టర్ వ్యవస్థను అమల్లోకి తీసుకొచ్చేలా చర్యలు చేపట్టాలని సీఎం జగన్ అధికారులను ఆదేశించారు. దీనికి సంబంధించి కార్యాచరణ సిద్ధం చేయాలని ఆయన సూచించారు. ఆరోగ్య రంగంలో నాడు నేడు కార్యక్రమాలతో పాటు ఆరోగ్యశ్రీ అమలుపై ఆయన క్యాంపు కార్యాలయంలో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. ప్రతి మండలంలో కనీసం రెండు పీహెచ్సీలు ఉండాలని, ప్రతి పీహెచ్సీలో కనీసం ఇద్దరు డాక్టర్లు ఉండాలని, మొత్తం నలుగురు డాక్టర్లు ఉండాలని చెప్పారు. ప్రతి డాక్టర్కు కొన్ని గ్రామాలను కేటాయించాలన్నారు. ప్రతి నెల కనీసం రెండుసార్లు ఆ గ్రామాలకు వెళ్లి డాక్టర్ వైద్యం అందించాలని తెలిపారు. అప్పుడే గ్రామాల్లో ప్రజల ఆరోగ్యాలపై డాక్టర్లకు అవగాహన కలుగుతుందని చెప్పారు. కార్యాచరణ సిద్ధం చేయాలని అధికారయంత్రాంగాన్ని ఆదేశించారు. ఈ కొత్త వ్యవస్థను ఎప్పటి నుంచి అందుబాటులోకి తెస్తారనే దానిపై తేదీలను కూడా ఖరారు చేయాలని సూచించారు. ఆరోగ్య రంగంలో నాడు నేడు కార్యక్రమాల కోసం ఏకంగా పదహారు వేల రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు వ్యయం అవుతుందని అంచనా వేశామన్నారు. నిధులు కూడా ఇచ్చేలా చూడాలని చెప్పారు. నాడు నేడు కింద కొత్తగా చేపట్టే మెడికల్ కాలేజీలు, సూపర్ స్పెషాలిటీ ఆస్పత్రుల నిర్మాణాలు యుద్ధ ప్రాతిపదికన సాగాలని సూచించారు. మార్చి ముప్పై ఒకటి నాటికి వైఎస్సార్ విలేజ్ క్లినిక్స్ నిర్మాణం పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలన్నారు. వైఎస్సార్ అర్బన్ హెల్త్ క్లినిక్ల పనులు జనవరి నెలాఖరు కల్లా ప్రారంభం కావాలని, నిర్మాణాలు పూర్తయ్యాక జాతీయ స్థాయి ప్రమాణాలతో ఆస్పత్రులను నడపాలని తెలిపారు. ప్రైవేట్ ఆస్పత్రుల మాదిరిగానే ప్రభుత్వ ఆస్పత్రుల్లో కూడా నాణ్యత ప్రమాణాలపై నిరంతరం నివేదికలు తెప్పించుకోవాలని సూచించారు.